హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చూడండి మా హస్బెండ్ మా తమ్ముడు క్యాంటీన్కి అయితే వెళ్ళి నెల్లూరు ఆర్మీ క్యాంటీన్కి సరుకులు అయితే తీసుకొచ్చారు ఇంట్లోకి.
हाँ राजे
చూడండి ఏమేమి తీసుకొచ్చారో.
साबुन रखता
ఇప్పుడే అయితే ఓపెన్ చేశారు బస్తా అయితే. చూడండి ఫ్రెండ్స్,
जोड़ को लाइन रखो पूरा सारा।
ఇదైతే ఫ్యాన్, సీలింగ్ ఫ్యాన్ అయితే మా హాల్లో పాడైపోయింది. అందుకోసం అయితే అందుకోసం అయితే కొత్త ఫ్యాన్ తీసుకున్నారు.
रेट चेक वैसा चीटी में चीटी में
ఏ క్యాజీ జీ ఏ బాక్స్ క్యా.
तेल
ఇవైతే చూడండి ఆయిల్ అంట, ఆయిల్ ప్యాకెట్స్.
वे वे कहीं खराब है नानी अड़ो
अरे अरे बेच तो ऐसा खड़ा पूरे साबुन खर्च ठंडा ना देखेंगे खाने को हाँ वो थोड़ा खाना तो गोता में तेल के वास्ते काड़ा
ఇంకా నెక్స్ట్ అయితే ఇవి చూడండి వాటర్ బాటిల్స్ సెట్ అయితే ఒకటి తీసుకొచ్చారు. ఇంకా ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్, హిట్,
डाला अंदर
हाँ दावा तेल के वास्ते बढ़िया
ఎక్సో సోపు, ఇంకా రిన్,
तेल क्या है नहीं है खराब
సింథాల్ సోప్స్, ఏరియల్ లిక్విడ్. ఇంకా చూడండి ఇవైతే లైజాల్, హార్పిక్,
तेल
कहे कि रजा को साल डाला रजा को हाथ लगे से रजा डाल लगा मुझे हाथ लगे मैं डाल लगा दस हजार दस हजार पड़ गया आपका को
రోజ్ వాటర్. ఇవైతే చూడండి Mysore sandal gold, all out. ఇవైతే బిస్కెట్స్. ఇంకా ఇవి కూడా చూడండి బిస్కెట్స్. అక్కడ చూడండి మా బాబు అయితే ఏదో విప్పేస్తా ఉన్నాడు చాక్లెట్ ప్యాకెట్. క్యా చాక్లెట్ మా దిఖో. ఇవి చూడండి బఫీ అంట.
एक दूसरे साबुन है घर में कुछ हाँ घर में कुछ बेच में
ఇంకా ఇవైతే డార్క్ ఫ్యాంటసీ. ఇవైతే చూడండి ఫ్రెండ్స్ యూనిబిక్ బిస్కెట్ ప్యాకెట్స్, ఒక ఫుల్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చేసారు. ఇంకా ఇవైతే క్రాక్ జాక్.
अरे देख ले
ఇవే ఫ్రెండ్స్ మా హస్బెండ్ మా తమ్ముడు ఈరోజు ఆర్మీ క్యాంటీన్కి వెళ్ళి మా నాన్నతో పాటు ఇవన్నీ అయితే తీసుకొచ్చారు ఇంట్లో సరుకులు.
हाँ सूखे क्या हुआ इसमें बरत रहता है ना
ఇంకా ఫ్యాన్ అయితే ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఓపెన్ కడితే
भाई को बंद करना कहा जिसका नहीं डब्बे में अभी तो हफ्ते
Army Canteen నుంచి తీసుకొచ్చుకుంటే మాకైతే కొంచెం డిస్కౌంట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్.
होगा अरे
అందుకోసం అయితే ప్రతి నెల మా నాన్న అయితే ఆర్మీ క్యాంటీన్కి అయితే వెళ్ళి తీసుకొచ్చేస్తారు.
हाँ खा ले खा ले अच्छा था क्रीम है तो अंदर
ఈ బాక్స్ కూడా ఓపెన్ చేస్తూ ఉన్నారు. ముందైతే ఒక బస్తా ఓపెన్ చేశారు, ఇంకా బస్తాలో సరిపోలేదని బాక్స్లో కూడా వేసుకొని వచ్చారు మా హస్బెండ్.
ఈ మంత్ అయితే ఎక్కువ తీసుకొచ్చేసారు ఫ్రెండ్స్. ఎప్పుడు మా నాన్న అయితే ఇన్ని తీసుకురాలేదు. మా హస్బెండ్ మా తమ్ముడు పోయేసరికి ఈసారి అయితే ఫుల్ సరుకు అయితే వచ్చేసింది ఇంటికి. ఇంకా ఈ బాక్స్లో ఏముందో ఒకసారి చూసేద్దాం. మార్నింగ్ నైన్ థర్టీకి అయితే వెళ్ళారు ఫ్రెండ్స్ మా తమ్ముడు మా హస్బెండ్. ఇప్పుడు అయితే టైం సెవెన్ అయింది. ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ అయితే వచ్చారు. బైక్లో వెళ్ళారు ఫ్రెండ్స్ వీళ్ళు నెల్లూరుకి అయితే. ఇంకా ముడైతే రావట్లేదు, స్లోగా తీస్తూ ఉన్నారు మా హస్బెండ్.
ना
हाँ
रे हाथ देख फटता है।
रे
कौन है?
ఇంకా ఇదైతే చూడండి ఫ్రెండ్స్ పెనము.
तवा बोले ना
మాదైతే పాతది అయిపోయింది, టెన్ ఇయర్స్ పైన అయిపోయింది తీసుకొని.
हमारे नहीं बेटा बेटा ये बाटल मामा बोले
అందుకోసం అయితే కొత్త పెనం అయితే తెప్పించుకున్నాం. ఇంకా ఇదైతే చూడండి వాటర్ బాటిల్,
इतना हजार चल रहा है कि भाई तेरा अब्बा पड़ा है पाँच सौ।
कहता है
వాటర్ బాటిల్. ఇంకా ఇవైతే చూడండి చాక్లెట్స్. ఇంకా ఇవైతే బాబు కోసము మఖానా, రోస్టెడ్ మఖానా.
ये अब्बू का ब्रश अब्बू का
ఇంకా ఇదైతే చూడండి బాబు కోసం చిన్న బ్రష్.
खाने लगे छोटा पड़ेगी अब बाजू होना तेरा अब्बा
ఇంకా ఇవైతే చూడండి ఇన్స్టెంట్ సేమియా ఖీర్.
हम्म दाल
ఇదైతే చూడండి మసూర్ దాల్, ఆర్గానిక్ మసూర్ దాల్.
చాలా గోలా చేస్తాను చేతియా.
ఇది వచ్చి ఇంకా హనీ బాటిల్.
हमारे नहीं बेटा वो
वो खा जा
हम्म
ఇంకా ఇదైతే చూడండి నేను తెప్పించుకున్నాను కెలాగ్స్.
वो खाते नहीं बेटा वो।
ఇవైతే చూడండి అటుకుల ప్యాకెట్. ఇవైతే చూడండి డేట్స్, ఖర్జూరం. ఇంకా ఇవన్నీ చాక్లెట్స్ చూసేయండి. ఇవైతే మిక్చర్ ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి ఆయిల్ ఆయిల్ బాటిల్స్.
ये खाना खाना का करेंगे ये रजनी आंटी की देते ही
ఇవైతే చూడండి పప్పడ ప్యాకెట్స్.
ये हमारे नहीं बेटा वो मारते हो
ఇవే ఫ్రెండ్స్ మా హస్బెండ్ తీసుకొచ్చినటివి సామాన్లు అయితే ఇవన్నీ.
वो रोको ले वो खाएंगे ले ये खोल तो ये खोल तुम
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ముందుగా అయితే నా వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
मारते रहिए हमारे नहीं है।